హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ఇంట్లోనే గోరింటాకుని ఎలా తయారు చేసి పెట్టుకోవచ్చు అనేది చూపిస్తున్నానండి. గోరింటాకు వీడియోస్ అనేవి ఆల్రెడీ మన ఛానల్లో చాలా రకాల మెథడ్స్లో అయితే తయారు చేసి చూపించానండి. కానీ ఇంకా కామెంట్స్లో వస్తూనే ఉన్నాయి, చాలా రకాల డౌట్స్ అయితే అడుగుతున్నారనమాట. నేను ఇప్పటివరకు చాలా చేశాను కదా, ఇక ఆపేద్దాం ఈ గోరింటాకు వీడియోస్ అయితే అని అనుకున్నానండి. కానీ ఆపుదామంటే మళ్ళీ ఏదో ఒక కామెంట్స్ అయితే అడుగుతూనే ఉన్నారు. మరి ఇవాళ ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, ఈ గోరింటాకు లిక్విడ్ని తయారు చేసిన తర్వాత నేను కుంకుమను కలిపి రకరకాల మోడల్స్లో డిజైన్స్లో వేసి చూపిస్తున్నాను. కానీ చాలామంది ఏంటంటే కుంకుమ కలపకుండా చూపించమని అడుగుతున్నారు. కుంకుమ కలిపితే మాకు అది పడట్లేదు సరిగ్గా, కుంకుమ లేకుండా కూడా ఈ గోరింటాకు లిక్విడ్ తోటి ఎలా అందంగా డిజైన్స్ని పెట్టుకోవచ్చు అనేది చూపించండి అక్క, రెడ్గా పండేలాగా అని అడుగుతున్నారు. అందుకని చెప్పేసి వాళ్ళ కోసమని ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి ఈ వీడియోని చూస్తున్న వారైతే. ఇక్కడ నా చేతిలో కనిపిస్తుంది కదండి గోరింటాకు, ఎంత ఎర్రగా అందంగా కనిపిస్తుందో కదా. మరి ఇంత రెడ్ కలర్లో కుంకుమ కలపకుండా ఎలా తయారు చేసి పెట్టుకోవచ్చు అనేది చూసేయండి. మరి వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు మంచిగా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. మీరు ఎప్పుడైనా తయారు చేసి పెట్టుకోవాలనుకున్నప్పుడు కూడా మీకు ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి గోరింటాకు తయారు చేసుకోవడం కోసం బెల్లం అయితే తీసుకున్నానండి. మీ దగ్గర బెల్లం లేకపోతే షుగర్ అయినా యూజ్ చేసుకోవచ్చు ఈ ప్లేస్లో. కానీ బెల్లానికి షుగర్ షుగర్కి కొంచెం తేడా ఉంటుంది. బెల్లం అనేది మనకు కొన్ని రోజుల పాటు ఉండేలాగా ఉంటుంది, షుగర్ అనేది గోరింటాకు వెంటనే పోయేలాగా ఉంటుంది. అందుకని ఇక్కడ రెండింటికి డిఫరెన్స్ అనేది చెప్తున్నానండి. చాలా ఇంకా కామెంట్స్లు ఇలాంటివి కూడా అడుగుతున్నారు, బెల్లం వాడొచ్చా షుగర్ వాడొచ్చా ఇట్లాంటివన్నీ. అందుకని ఈరోజు వీడియోలో కొన్ని డౌట్స్ అన్నీ కొంచెం మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగా చెప్దామని చెప్పేసి వివరంగా చెప్తున్నాను. ఈ విధంగా బెల్లం తీసుకొని తురుముకోవాలి. మీరు తయారు చేసుకునే ఆ లిక్విడ్ని బట్టి బెల్లం క్వాంటిటీ అనేది తీసుకోండి, ఇంత అంత అనేది ఏం లేదు. మీరు ఎంతైతే ఈ లిక్విడ్ని తయారు చేసుకుంటారో అంతవరకు తీసుకుంటే సరిపోతుంది. తీసుకున్న బెల్లాన్ని ఈ విధంగా సన్నగా తురుముకోవాలండి. తీసుకున్న బెల్లాన్ని ఒక కప్లో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు ఇక్కడ నేను టీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఈ టీ పౌడర్ వేసుకునేటప్పుడు కూడా మీరు ఏ టీ పౌడర్ని యూజ్ చేశారక్క అంత రెడ్ కలర్లో వస్తుంది అని అంటున్నారండి. ఏది వేసుకున్నా పర్లేదు, ఇది అదనేం లేదు. కానీ ఇక్కడ నేను అడుగుతున్నారు కాబట్టి చక్కెర గోల్డ్ టీ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఒక స్పూన్ వరకు వేసుకొని ఇదంతా కూడా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది చాలామందికి తెలిసే ఉంటుందండి, వంట గోరింటాకు అని బెల్లం గోరింటాకు అని ఇట్లాంటివి చాలామందికి మీ అందరికీ ఐడియానే ఉంటుంది. కాకపోతే ఇందులో కొంచెం తేడా ఏంటంటే ఇక్కడ నేను కుంకుమ కలపకుండా ఎలా పెట్టుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. అంతే అండి, మీరు ఇంతకుముందు తయారు చేసుకుని ఉంటారు కాబట్టి దీంట్లో పెద్దగా మీరు ఇబ్బంది పడాల్సిందేం లేదు. ఐదే ఐదు నిమిషాల్లో మనం ఈ గోరింటాకుని అయితే ఎంచక్కా తయారు చేసుకొని చేతులకు అందంగా పెట్టుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది చిన్నపిల్లలకి పెద్దవాళ్ళు ఎవరైనా పెట్టుకోవచ్చు అండి, పెద్ద ఇబ్బంది ఏముండదు దీనివలన.
ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలో నీట్గా సర్దేసుకోవాలండి. ఇది ఆల్రెడీ మాడిపోయింది అనమాట ఈ గిన్నె అనేది. ఎందుకంటే నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో ఈ గిన్నెని వాడాను కాబట్టి ఇలా క్లీన్ చేయకుండా మామూలుగా అలా క్లీన్ చేసి అలా పక్కకు పెట్టేసుకున్నా. మళ్ళీ ఇలాంటివి చేస్తూ ఉంటా కాబట్టి మీ ఇంట్లో ఒకవేళ మంచి గిన్నె ఉందనుకోండి, అది మాడిపోకుండా ఉండాలంటే ఒక పేపర్కి ఆయిల్ని అప్లై చేసుకొని గిన్నె అడుగు బాగానే నీట్గా ఆ పేపర్ వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని వేసుకోండి. అప్పుడు మనకి గిన్నె ఎక్కువగా మాడకుండా ఉంటుంది. ఒకవేళ మాడిపోయినా కానీ ఎంచక్కా ఈజీగానే క్లీన్ చేసుకోవచ్చు. కొంచెం సర్ఫ్ వాటర్ని వేసి ఈజీగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచారంటే అది క్లీన్ అయిపోతుంది అనమాట. గిన్నె మళ్ళీ మాడిపోతుందని అంటారు కాబట్టి చెప్తున్నా అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ టిప్స్ని ఫాలో అయ్యి మీరు ఈ గోరింటాకుని అయితే ఎంచక్కా ఎప్పుడంటప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత లోపల ఒక చిన్న ప్రమిదను అయితే పెట్టుకోవాలండి. ఈ ప్రమిద వల్ల ఉపయోగం ఏమి ఉండదండి. కాకపోతే ఏంటంటే మనం లోపల ఒక చిన్న గిన్నెను పెట్టుకుంటాం కదా, ఆ గిన్నె అనేది మనకి షుగర్ అది బెల్లం పౌడర్ వేసుకున్నాం కదండి, అది కొంచెం కరిగిపోయి గట్టిగా అయిపోయి అతుక్కుపోతుంది అనమాట. లోపల గిన్నె పెట్టుకున్నాం అనుకోండి, ఆ గిన్నె అనేది డైరెక్ట్గా పెట్టడం వల్ల అతుక్కుపోయి మళ్ళీ తీసేటప్పుడు రాకుండా లిక్విడ్ అంతా కూడా కింద పోయే ఛాన్స్ ఉంటుంది. అది పోకుండా ఉండడం కోసం మాత్రమే ఈ ప్రమిద అనేది పెట్టుకుంటున్నాం. ఈ ప్రమిద ప్లేస్లో మీరు ఏదైనా వేస్ట్ గిన్నె ఉన్నా దాన్నైనా పెట్టుకోవచ్చు అండి. డైరెక్ట్గా మనకి ఆ బెల్లంలో గిన్నెను పెట్టకుండా ఇక ఆ ప్రమిద పైన ఒక చిన్న గిన్నెను పెట్టుకోవాలండి. మనకి లిక్విడ్ అంతా కూడా ఇందుట్లోకి వస్తుంది. ఇక ఆ పై గిన్నెలో కొద్దిగా వాటర్ని పోసుకొని పెట్టుకోవాలి. ఈ పై గిన్నె పెట్టుకునేటప్పుడు కూడా వెడల్పు గిన్నె కాకుండా లోతుగా ఉండే గిన్నెను పెట్టుకున్నారనుకోండి, మనకి లిక్విడ్ అంతా కూడా కరెక్ట్గా గిన్నెలోకి వస్తుంది. వెడల్పు గిన్నె పెట్టుకుంటే ఆ రౌండ్ పక్కన చుట్టుపక్కల మొత్తం కూడా పడిపోయి ఆ లిక్విడ్ అంతా కూడా వేస్ట్ అవుతుంది. అందుకని కరెక్ట్గా గిన్నెలో పడేలాగా ఇలా లోతుగా ఉన్న గిన్నెను పెట్టుకొని అందుట్లో కొన్ని వాటర్ని పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచండి. ఎంచక్క మనకి ఇందుట్లోకి అయితే లిక్విడ్ వస్తుందండి. ఇదే విధంగా నేను చిప్పలు మనకి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, వాటితో కూడా తయారు చేసి పెట్టుకొని చూపించానండి. చాలా బాగా వచ్చింది. అది కూడా మంచి వ్యూస్, సబ్స్క్రైబర్స్, కామెంట్స్ అసలు విపరీతంగా వస్తూనే ఉన్నాయి ఇంకా కామెంట్స్ అయితే. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా ఇందుట్లో కొంచెం మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగైతే చెప్తున్నానండి. పైన గిన్నెలో వాటర్ పోసుకోవాలా వద్దా, వేడి నీళ్ళ చన్నీళ్ళ అని కూడా అడుగుతున్నారు. వేడి నీళ్ళు కాదండి, చన్నీళ్ళే పోసుకునేది. ఇప్పుడు ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసుకోవాలి పొయ్యి మీద. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత మనకి గిన్నె చుట్టూ ఈ విధంగా ఆవిరి అయితే బయటకు వస్తూ ఉంటుంది. మీకు వీలుంటే కనుక ఈ ఆవిరి కూడా బయటికి పోకుండా చుట్టూ కవర్ చేసుకోండి. ఏదైనా క్లాత్ పెట్టి, తడి క్లాత్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి కవర్ చేశారంటే ఈ ఆవిరి వల్ల మనకి లిక్విడ్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఇది బయటకు వెళ్ళిపోయింది అనుకోండి, లిక్విడ్ చాలా తక్కువ వస్తుంది. అందుకని ఏదైనా క్లాత్ కట్టేశారనుకోండి, మీ ఇంట్లో ఎక్కువ మంది పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, చాలామంది పెట్టుకుంటాం అనుకున్నప్పుడు ఇలా లిక్విడ్ కూడా అదంటే ఆవిరి కూడా బయటికి పోకుండా చుట్టూ కూడా క్లాత్ కట్టేసేయండి. ఇంకా లిక్విడ్ అనేది ఎక్కువగా వస్తుంది అనమాట. ఇదైతే ఎక్కువసేపు ఉంచుకున్నారనుకోండి డార్క్ కలర్లో వస్తుంది మనం పెట్టుకున్న గోరింటాకు అనేది. తక్కువ టైంలో దింపేసుకున్నారనుకోండి అది పలచగా ఉంటుంది, వాటర్ లాగా ఉంటుంది మనకి లిక్విడ్ అనేది. సో అదేంటంటే మనకి కొంచెం ఒక త్రీ ఫోర్ డేస్ ఉండేలాగైతే ఉంటుంది. అందుకని మీకు డార్క్ కలర్ కావాలా రెడ్ కలర్ కావాలనేది మీరు ఇక్కడే ఈ స్టవ్ ఆన్ చేసుకొని ఉంచుకునే దాన్ని బట్టి మీరు చూసుకోండి. ఈ విధంగా చల్లారిన తర్వాత ఈ లోపల ఉన్న గిన్నెని అయితే తీసుకోవాలండి. లిక్విడ్ గిన్నెని వేడి మీద ఉన్నప్పుడు తీయకండి, ఎందుకంటే చేతులు అనేవి కాలుతాయి కాబట్టి. సో చూసుకొని వేడి చల్లారిన తర్వాత ఈ విధంగా తీసుకోండి. ఇప్పుడు కుంకుమ కలపకుండా చూపించండి అక్క అని కామెంట్స్లో చాలామంది అడుగుతున్నారు కదండి. చూడండి, ఇక్కడ నేను కుంకుమ కలపకుండా ఈ గోరింటాకుని ఎలా పెట్టుకుంటున్నానో చూడండి. మనకి ఇంట్లో ఫుడ్ కలర్ అనేది ఉంటుంది కదండి, దాన్ని పెట్టే ఇప్పుడు మనం ఈ గోరింటాకు అనేది ఎర్రగా పండేలాగా చేసుకుంటున్నాం అనమాట. ఫుడ్ కలర్ వల్ల మనం అది ఆల్రెడీ తింటాం కాబట్టి దానివల్ల ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడ నేను రెడ్ కలర్లో ఉన్న ఫుడ్ కలర్ అయితే చూపిస్తున్నానండి. మీకు డార్క్ కలర్ కావాలి అనుకుంటే మెరూన్ కలర్లో ఉండే ఫుడ్ కలర్ ఉంటుంది కదా, దాన్ని అయితే యూజ్ చేసుకోండి. చాలామంది నన్ను కామెంట్స్లో మాకు డార్క్ అవ్వద్దక్క, రెడ్ కలర్లోనే ఉండాలి అది పోయేంత వరకు అని అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ నేను ఫుడ్ కలర్ అనేది రెడ్ కలర్లో తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న దాన్ని లిక్విడ్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇదంతా బాగా కలుపుకోండి. ఒక స్పూన్ లాంటిది కానీ లేదంటే ఏదైనా పుల్ల లాంటిది కానీ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఉండలు లాంటివి లేకుండా నీట్గా చక్కగా ఈ విధంగా కలుపుకున్నారంటే మనం డిజైన్ పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది మరీ జారిపోకుండా మరీ పలచగా లేకుండా అంటే థిక్నెస్గా లేకుండా మనం డిజైన్ పెట్టుకునేలాగా ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా కలుపుకున్న దాన్ని ఇక్కడ నేను మంచి డిజైన్ అయితే వేసి చూపిస్తున్నానండి. మీకు నచ్చితే కనుక ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ పెన్ తోటి అయితే అవుట్లైన్ డ్రా చేసుకుంటున్నానండి. మీకు పెన్ను గుర్తు పడుతుంది, మళ్ళీ అది చూడడానికి బాగుంటుంది కదా అని అనుకుంటారేమో. ఒకవేళ మీకు డైరెక్ట్గా వస్తే మీరు అది డైరెక్ట్గా అలా లిక్విడ్ని పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏంటంటే మీకు డిజైన్ చూపించడం కోసం పెన్ తోటి అవుట్లైన్ డ్రా చేసుకొని మరి ఈ డిజైన్ అయితే పెట్టుకొని చూపిస్తున్నాను. పెన్ను గుర్తు మాకు కనిపించొద్దంటే మీరు మామూలుగా డైరెక్ట్గా ఈ డిజైన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా డిజైన్ వేసుకోవడమే అండి. ఇంకోటి ఏంటంటే లిక్విడ్ని స్టోర్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారండి. స్టోర్ చేసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే మీరు స్టోర్ చేసుకోవాలనుకుంటే అందుట్లో కుంకుమ కానీ లేదంటే ఇలాంటి ఫుడ్ కలర్ కానీ ఏది కూడా కలపకుండా ఒక డబ్బాకి స్టోర్ చేసుకోవచ్చు అండి. ఎప్పుడంటే అప్పుడు ఇందుట్లో ఈ కుంకుమ కానీ ఈ ఫుడ్ కలర్ కానీ కలిపి పెట్టుకోవచ్చు, మంచి మంచి డిజైన్స్ లాగా వేసుకోవచ్చు. ఇవి కలపడం వల్ల ఏంటంటే మనకి స్టోర్ చేయడానికి పనిచేయదు, ఎందుకంటే అది గడ్డ కట్టేస్తుంది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ టైం మనం వాడుకోవడానికి పనిచేయదు. అందుకని ఇవన్నీ కలపకుండా ఆ లిక్విడ్ వరకు మనం ఎలా అయితే తయారు చేసుకున్నామో ఆ లిక్విడ్ వరకు అలానే స్టోర్ చేసుకోండి. ఈ వీడియోలో మీ అందరికీ చెప్పిన విషయాలన్నీ కూడా కామెంట్స్లో నన్ను చాలా వరకు అడుగుతున్న విషయాలే అండి. అక్కడ డౌట్స్ లాగా అడుగుతున్నారు, అందుకని ఈ వీడియోలో కొంచెం క్లారిటీగా మీకు ఆ డౌట్స్కి రిప్లై పెట్టినట్టు ఉంటుందని చెప్పేసి ఈ వీడియోలో చెప్తున్నాను. ఇలా పెన్ తోటి అవుట్లైన్ రాసేసుకున్న తర్వాత మీరు ఇంకా మంచి మంచి డిజైన్స్ వేసుకునే వాళ్ళైతే మంచిగా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే సింపుల్గా వేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మీరు ఏంటంటే ఇన్స్టెంట్గా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా అప్పటికప్పుడు రెడీ చేసుకుని పెట్టుకునే గోరింటాకు అనమాట. ఇది చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఎక్కువ టైం స్పెండ్ చేసి పెట్టాల్సిన పని ఉండదు. ఐదే ఐదు నిమిషాల్లో దీన్ని పెట్టుకొని చక్కగా కడిగేసుకోవచ్చు. రెడ్ కలర్లో చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే వీడియోని ఫాస్ట్గా పెట్టి చూపించట్లేదండి, ఎందుకంటే ఇలాంటి డిజైన్స్ ఇంకా చూపించండి అండ్ స్లోగా పెట్టి చూపించండి, మాకు డిజైన్ అర్థం కావట్లేదు అని అడుగుతున్నారు కామెంట్స్లో. అందుకని నేను వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ వీడియోని స్పీడ్గా పెట్టి చూపించట్లేదండి, స్లోలోనే పెట్టి చూపిస్తున్నాను. మీరు వేసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా కొంచెం ఈజీగా ఉండాలి కదా, అందుకని అందుకని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరి వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది అనమాట.
చూసారుగా ఫ్రెండ్స్, పెట్టుకునే డిజైన్ అంతా కూడా బాగా డ్రై అయిపోయిన తర్వాత ఇలా వాటర్లో పెట్టి వాష్ చేసుకుంటే ఎంతో అందమైన గోరింటాకు అనేది మన చేతిలో కనిపిస్తుంది. చూసారు కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మరి ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న బెల్ బటన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you to next video. Thanks for watching. Bye bye.